ॐ नारसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंह प्रचोदयात्। श्रीलक्ष्मीनारसिंहाय नमः।
నమస్తే, స్వాగతం. ఇలా నేను చెప్పేది ఏమంటే, ఇంటి నుండి బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు పాటించాల్సినటువంటి కొన్ని టిప్స్ లేదా ఇంటి నుండి బిజినెస్ ఎట్లా స్టార్ట్ చేయాలన్న విషయం గురించి జర కొన్ని ముచ్చట్లు చెప్పబోతా ఉన్నా. ఇంటి నుండి బిజినెస్ స్టార్ట్ చేసేటటువంటి వాళ్ళు ఫస్ట్ మీ ఏరియాలో ఎటువంటి శారీస్ అమ్ముడు పోతాయా అనేది, కట్టుకుంటున్నారా అనేది అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది, పరిశోధించాల్సి ఉంటుంది, సెర్చ్ చేయాల్సి ఉంటుంది. అంటే మన పక్కల డైలీ వేర్ శారీస్ పోతూ ఉన్నాయా, లేదంటే పట్టు శారీస్ పోతూ ఉన్నాయా, కాటన్ శారీస్ వెళ్తూ ఉన్నాయా అని చెప్పేసేటటువంటిది. ఆ అపార్ట్మెంట్లోనే ఉండేటటువంటి వాళ్ళకు పెద్ద ప్రాబ్లం ఏం లేదనుకోండి. బట్ ఏ అపార్ట్మెంట్ లేకోకుండా కింద ఉంటారు చూడు, ఇంటికాడ ఉండేటటువంటి వాళ్ళు, మామూలుగా వీధుల్లోన ఇండ్లు ఉంటాయి చూడు, గటువంటి వాళ్ళు, అంటే ఫర్ లైక్ ఎగ్జాంపుల్ పల్లెటూరులో నమ్మేటటువంటి వాళ్ళు. సో వీళ్ళు మరి ఎట్లాంటి చీరలు అమ్మాలి, బిజినెస్ ఎట్లా స్టార్ట్ చేయాలి అంటే ఫస్ట్ మీరు ఒక అవగాహన ఉండాలి. ఇప్పుడు డైలీ వేర్ శారీస్ ఎక్కువ పోతాయి. మరి దాంట్లోనూ కూడా నానా రకాలు ఉన్నాయి కదా. ఈ మధ్య బాగా ట్రెండింగ్ అయితే ఉంది జిమ్మిచ్ ఫ్యాబ్రిక్ అని, తర్వాత పూనం అని, దాని అని, సాట్ గ్రామ్ అని, మెత్తని చీరలని, ఇట్లా ఏవి ఎక్కువ పోతాయా అని చెప్పేసి ఒక బట్ట మీద అవగాహన అయితే ఉండాలా. తర్వాత ఏ బట్టలు ఎక్కువ పోతాయి, డైలీ వేరా, ఫ్యాన్సీనా, పట్టు చీరలా, లేదంటే కాటనా అని చెప్పేసి వీటి మీద ఒక అవగాహన అబ్జర్వ్ చేసిన తర్వాతనే మనం బట్టల బిజినెస్ స్టార్ట్ చేయాలి. మరి ఈ బట్టల బిజినెస్ స్టార్ట్ చేయడానికి మనం ఇన్వెస్ట్మెంట్ ఎంత నుంచి పెడితే బాగుంటుంది అంటే ఒకటే చెప్తా ఉన్నా, ఒకటేసారి 20,000, 30,000, 40,000, 50,000 గుమ్మరించొద్దండి. ఫస్ట్ ఒక 10,000 రూపాయలతో బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. 10,000 రూపాయలతో బిజినెస్ స్టార్ట్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ ఫస్ట్ టైం ఇంకా అబ్జర్వేషన్ చేసుకున్నారు కదా, మన ఏరియాలో ఏవి ఎక్కువ పోతున్నాయి అని చెప్పేసి మీ అబ్జర్వ్తో మీరు ఒక 10,000 రూపాయల స్టాక్ అనేది తెచ్చుకున్నారు. 10,000 రూపాయల స్టాక్ తెచ్చుకున్న తర్వాత కొంచెం మౌత్ పబ్లిసిటీ కూడా చాలా అవసరం ఉంటుందమ్మా. ఎందుకంటే మరి మనము బట్టలు అమ్ముతున్నాం అనేది జనాలకు తెలిసాలంటే ఏం చెయ్యాలా, వీలైతే ఒక పాంప్లెట్ కొట్టించి ఊర్లోనే పంచాలా, లేదంటే లోకల్లో సిటీ కేబుల్ ఛానల్స్ ఉంటాయి కదా, city local TVs, cable TVs, వాటిలోన observation చేసుకోవాలా. కొద్దిగా మండలం లెవెల్ అయితే ఆ పేపర్లోన పబ్లిసిటీ చేసుకోవాలా, లేదంటే ఇంటికాడ రాసి పెట్టుకోవాలా, ఒక బోర్డు అనేది రాసి పెట్టుకోవాలి, ఇక్కడ చీరలు అమ్మబడతాయి అని చెప్పేసి. పబ్లిసిటీ లేకుండా బోర్డు ఏం పెట్టుకోకుండా ఉంటే ఎవరికేం కలబడి ఉండదు కదా, మన కాడ చీరలు దొరుకుతాయని చెప్పేసి. కాబట్టి బోర్డులు కూడా పెట్టుకోవాలి. ఇట్లా బోర్డులు పెట్టుకున్న తర్వాత మీరు ఇంకా బట్టలు తెచ్చుకున్నారు ఒక 10,000 రూపాయలు పెట్టి, అప్పుడు కస్టమర్లు మీ దగ్గరకు వస్తారు. వచ్చిన ప్రతి కస్టమర్ది పేరు, మొబైల్ నెంబరు, ఏ వీధి నుంచి వచ్చింది, ఏ గేరి నుంచి వచ్చింది, ఏ ఊరు నుంచి వచ్చింది, డీటెయిల్స్తో పాటు ఆమె రిక్వైర్మెంట్ ఏమి అని చెప్పేసి అప్పుడు మీకు వాస్తవికమైనటువంటి రీసెర్చ్ అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఊకని బిజినెస్ చేస్తున్నాం కదా, కస్టమర్ వచ్చినారు కదా, ఆమె చెప్పింది కదా, విన్నాం కదా, ఉంటే ఇస్తాం కదా, లేదంటే లేదంటాం కదా, అట్లా కాదు, అట్లా కాదు, అది తప్పది. కస్టమర్ ఏం అడుగుతున్నారు అనేది అప్పుడు మనకి అసలైన రీసెర్చ్ స్టార్ట్ అవుతుంది. స్టార్టింగ్లో మీరు రీసెర్చ్ చేసి సరుకు తెచ్చుకున్నారు కదా, అవి జస్ట్ మీరు చూడడం ద్వారా, కానీ ఇక్కడ ప్రత్యక్షంగా మీరు వింటారన్నమాట. కస్టమర్లు ఏం అడుగుతా ఉన్నారు, ఆపోజిట్ బ్లౌజ్ ఉన్న శారీస్ అడుగుతూ ఉన్నారా, లేదంటే పళ్ళులా పెద్ద రకం ఉన్న బ్లౌజ్ అడుగుతూ ఉన్న పళ్ళు పెద్ద పెద్ద సైజులో ఉన్న పళ్ళుది అడుగుతూ ఉన్నారా, రన్నింగ్ బ్లౌజ్ అడుగుతూ ఉన్నారా, లేదంటే కలర్స్ ఎట్లా అడుగుతా ఉన్నారు, లైట్ పేస్టెడ్ అడుగుతూ ఉన్నారా, డార్క్ అడుగుతూ ఉన్నారా, డిజైన్స్ ఎట్లా ఉన్నాయి. బిజినెస్కి, చీరల బిజినెస్కి ఆయువు పట్టు కలర్ అండ్ డిజైన్స్. సో ఎట్లాంటి కలర్ ఇష్టపడతా ఉన్నారు, ఎట్లాంటివి అని చెప్పేసి ప్రతిదీ కూడా మీరు ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేసుకొని నోట్ చేసుకొని తరువాత సెకండ్ టైం కొంటారు కదా, కస్టమర్స్ ఏవైతే ఫీడ్బ్యాక్ ఇచ్చిండ్రో వాటి మీద అప్పుడు ఇన్వెస్ట్మెంట్ రేట్ అనేది పెంచండి. 20,000, 30,000, 40,000 అప్పుడు తెచ్చుకున్నా పెద్ద ప్రాబ్లం ఏముండదు. ఎందుకంటే కస్టమర్లు అడిగినారు, వాళ్ళకి అవి ఇష్టం ఉన్నది. సో వాటి డిజైన్కి అనుగుణంగా వాళ్ళకు అనుగుణంగా మనం పెట్టుకున్నాం కాబట్టి వాటిని కస్టమర్లే అమ్మిస్తారు. ఎందుకంటే వాళ్ళు కొనుక్కొని పోయిన తర్వాత పలానా డిజైన్, పలానా టైప్లో ఉన్న శారీస్ పలానా అమ్మ దగ్గర దొరుకుతాయి చూడు అని చెప్పేసి స్టార్టింగ్లోనే 20-30 వేల రూపాయలు మీ అవగాహనతోటి చూసిన గేర్లా చూసినాం, ఏరియాలా చూసినాం, ఇవి ఎక్కడ పోతాయి అని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ పెడితే అసలుకే ఎసురు వచ్చేటటువంటి ప్రమాదం ఉంటుంది అనమాట. కాబట్టి ఇవి రెండు విషయాలు దృష్టిలో పెట్టుకోండి. ఒకటి, ఏరియా సెర్చ్ చేసి బిజినెస్ స్టార్ట్ చేయండి. రెండు, మౌత్ పబ్లిసిటీ కోసం పబ్లిసిటీ ఇచ్చుకోండి. మూడు వచ్చేసి కస్టమర్ల ఫీడ్బ్యాక్ అనేది వెరీ ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకోండి. ఇది శారీస్ బిజినెస్ స్టార్ట్ చేసేటటువంటి వాళ్ళు దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి కొన్ని టిప్స్. ఇంకా మళ్ళా మళ్ళా వస్తా, మళ్ళా మళ్ళా టిప్స్ చెప్తానే ఉంటాను. దయచేసి నాకు మాత్రం ఫోన్ చేయొద్దండి, ఎందుకంటే నేను ఒక పక్క డ్యూటీ చేసుకోవాలి, ఒక పక్క వీడియోలు చేయాలి, ఇంకా ఎన్నో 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 బాధ్యతలు ఉంటాయి. ఒక్కొక్కరితో నేను 10-15 నిమిషాలు అనేది మాట్లాడలేను కదా, దయచేసి అర్థం చేసుకోండి.
రెగ్యులర్గా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. కామెంట్ కూడా పెట్టండి. నీకు ఎట్లాంటి డౌట్ ఉన్నా కూడా ప్రతి కామెంట్కి రిప్లై ఇవ్వడమా, లేదా దాని కామెంట్ యొక్క సైజును బట్టి రిప్లై ఇవ్వడమా, లేదంటే వీడియో చేయడమా అనేది ఆలోచిస్తాను. సరేనమ్మా? ఈ ఛానల్ నమ్మి కొనుక్కునేటటువంటి వాళ్ళ వ్యాపారాలని 3 పువ్వులు 6 కాయలుగా పండించాల్సిందే నా ఉద్దేశం, నా ధ్యేయం. కాబట్టి ఖచ్చితంగా I will help to you everyone. So ఇది వీడియో. మరొక వీడియోతో ముందుకు వచ్చేంత వరకు మీ అందరికీ సెలవు. నమస్తే.